హాయ్ అండి, welcome to my channel. ఈరోజు Jeevan Pramaan app నుండి పెన్షనర్స్ ఎలా రిజిస్టర్ చేసుకోవాలో చూద్దాం. ఈ యాప్ నుండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఎలాగ పెన్షనర్స్ రిజిస్టర్ చేసుకోవాలో చూద్దామండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి Jeevan Pramaan app అని టైప్ చేయగానే ఇలా లోగో కనిపిస్తుందండి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కంపల్సరీ స్మార్ట్ ఫోన్ కంపల్సరీ ఉండాలండి. నెక్స్ట్ ఆధార్ కార్డు లింక్ ఉన్న ఫోన్ నెంబర్ కూడా కంపల్సరీ ఉండాలి. ఇదిగోండి, ఇలాగ Jeevan Pramaan app ఈ లోగో కనిపిస్తుంది. ఈ లోగో కనిపించగానే డౌన్లోడ్ క్లిక్ చేయండి. డౌన్లోడ్ చేయగానే మనకి ఓపెన్ అని కనిపిస్తుంది. ఓపెన్ తర్వాత మనకి ఆధార్ ఫేస్ ఐడి అనే యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది డౌన్లోడ్ చేయగానే మనకి అది కూడా డౌన్లోడ్ చేయమని చూపిస్తుందండి. కొంతమంది చూపించకపోతే మాత్రం కంపల్సరీ మీరు మళ్ళా ఫేస్ ఆధార్ ఫేస్ ఐడి అని ప్లే స్టోర్లోకి వెళ్ళి, ఇది థర్డ్ పార్టీ యాప్ అండి, దీంట్లో కనిపించదు మీకు, అది యాప్ అనేది కనిపించదు. థర్డ్ పార్టీ యాప్ వల్ల కనిపించకుండా ఉంటుంది. కానీ డౌన్లోడ్ మాత్రం కంపల్సరీ చేయాలి. మీరు డౌన్లోడ్లో కనిపించలేదని, నెక్స్ట్ డెస్క్టాప్ మీద కనిపించలేదని మీరేం కంగారు పడడం అవసరం లేదండి. ఇది face Aadhaar face I D R D app మీరు డౌన్లోడ్ చేయగానే మనకి ఇలా కనిపిస్తుంది అనమాట అండి. మీరేం కంగారు పడడం అవసరం లేదు. దాన్ని ప్రత్యేకించి అది యాప్ని ఓపెన్ చేయని అవసరం లేదు కూడా లేదు. ఓకేనండి. ఇప్పుడు మన పెన్షన్స్ ఐడి రిజిస్టర్ చేసుకునే ముందు మన స్మార్ట్ మొబైల్ ఉన్న వాళ్ళు ముందర పేరు, వాళ్ళ ఫేస్ ఐడి ఐడి తోటి రిజిస్టర్ చేసుకోవాలన్నమాట అండి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదండి, వాళ్ళ పేరు మీద ముందర రిజిస్టర్ చేసుకోవాలి. నా నేను నా పేరుని రిజిస్టర్ చేసుకుని క్లిక్ చేయగానే ఎలాగ వస్తుందండి. ఇదిగో నా ఫేస్ ఐడి తోటి కళ్ళు పెద్ద చేసి బ్లింక్ చేయాలన్నమాట అండి. చేయగానే మనకి ఈ చూపించినట్టు పిక్ పిక్చర్ వస్తుంది. దీంట్లోని మనకి Aadhaar card number, mobile number, O T P వచ్చిన మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి, ఇది ఎవరిదైనా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇదిగోండి, ఇలా చేయగానే మనకి ఓటీపీ వస్తుంది అనమాట అండి. ఆధార్ కార్డు లింక్ ఉన్న ఫోన్ నెంబర్కి కంపల్సరీగా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. అది ఎంటర్ చేయగానే మనకి ఇదిగోండి ఇలాగ కనిపిస్తుంది. సబ్మిట్ కొట్టగానే ఇప్పుడు మనకి పెన్షనర్ ఐడెంటిటీ ఐడెంటిఫికేషన్ వస్తుంది అనమాట అండి. ఇప్పుడు మనం చేయవలసినది ఏంటంటే పెన్షన్ నేమ్ పూర్తిగా టైప్ చేయాలండి.
ఈ విధంగా పీపీఓ కాపీలో ఎలా ఉందో అలా టైప్ చేస్తే ఇబ్బంది ఉండదండి, అది గుర్తుపెట్టుకోండి. పీపీఓ కాపీ కూడా దగ్గర పెట్టుకుంటే మంచిది. పీపీఓ కాపీలో ఉన్న పేరు కరెక్ట్గా ఉండేలాగా స్పెల్లింగ్ మిస్టేక్ రాకుండా టైప్ చేసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడకూడదండి. అందు గురించి ఫ్యామిలీ పెన్షనరా, సర్వీస్ పెన్షనరా? సర్వీస్లో ఉండగా రిటైర్ అవుతే సర్వీస్ పెన్షనర్ అండి. చనిపోయిన వాళ్ళకి తర్వాత వచ్చే వాళ్ళకి ఫ్యామిలీ పెన్షనర్. సర్వీస్ పెన్షనర్ అంటే సర్వీస్లో ఉండగా పెన్షన్ తీసుకునే వాళ్ళు అనమాట అండి. ఇక్కడ తీసుకోగానే next second step state government P S U అని కొట్టాలి. Third step Eastern Power Distribution అని కొట్టాలి. నెక్స్ట్ థర్డ్ స్టెప్ కూడా ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్. ఇక్కడ మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ పిఎస్యు అని కంపల్సరీ ఉండాలి. ఈస్టర్న్ పవర్ అని నెక్స్ట్ సెకండ్ స్టెప్లో కూడా ఈస్టర్న్ పవర్ ఉండాలి. థర్డ్ స్టెప్ ఈస్టర్న్ పవర్ అని ఉండాలి. కొంతమంది సెంట్రల్ పవర్ అని, పవర్ యూనిట్ అని, పవర్ జనరేషన్ అని ఉంటాయి. అవేమీ క్లిక్ చేయకూడదండి. ఓన్లీ ఈస్టర్న్ పవర్ మాత్రమే క్లిక్ చేస్తే మన డివిజన్కి సంబంధించిన పీపీఓ నెంబరు, అంటే ఇక్కడ పీపీఓ నెంబర్ అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే పీపీఓ నెంబర్ కదండి, నైన్ త్రిబుల్ జీరో మీద కానీ నైన్ డబల్ జీరో మీద కానీ ఉన్న నెంబరు, ఐడెంటిఫికేషన్ నెంబర్ అనమాట. పీపీఓ నెంబర్ మాత్రం ఇక్కడ ఫీడ్ చేస్తే మాత్రం రాంగ్ అవుతుంది, మరలా మీరు ఇంకోసారి సబ్మిట్ చేయవలసి వస్తుంది. అది పెన్షనర్స్ కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట అండి. ఇక్కడ పీపీఓ నెంబర్ ఎంటర్ చేయగానే మనకి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతుంది. మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా మీరు దగ్గర ఉంచుకోవాలి కంపల్సరీగాను. ఇదిగోండి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ టైప్ చేయగానే మనకి కింద రీమ్యారేజా అని ఇలా అడుగుతుంది. రీమ్యారేజ్ రీమ్యారేజ్ కాకపోతే మీరు నో నొక్కి నెక్స్ట్ ప్రాసెస్ చూడాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే మనకి ఇది టైం ఎక్కువ బాండ్ ఉండదు, మళ్ళీ టైం అవుట్ అయితే మళ్ళీ మొదటి నుంచి చేసుకోవాల్సిన వస్తుంది అన్నమాట అండి. ఇదిగోండి, నెక్స్ట్ నొక్కగానే మనకి ఇదిగో ఇది కనిపిస్తుందండి. మీరు చేసినవన్నీ ఈ స్క్రీన్లో కనిపిస్తాయి, మళ్ళీ చెక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట అండి. ఇది క్లిక్ చేయగానే కన్ఫర్మేషన్ అని అడుగుతుంది. కన్ఫర్మేషన్ అడగగానే మనకి స్కాన్ అని నొక్కుతుంది. స్కాన్ అని నొక్కగానే మనకి మొబైల్ ఫ్రంట్ కెమెరా ఆన్ అవుతుంది. ఆన్ చేయగానే మనకి ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. మీరు బ్లింక్ చేయగానే మనకి రిజిస్టర్ అవుతుంది అనమాట అండి. కంపల్సరీగా మీరు బ్లింక్ చేయాలి, కళ్ళు పెద్ద చేసి చూడాలి. ఆ రెండు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని స్క్రీన్ షాట్ ఎవరైతే ఉన్నారో డివిజన్ ఆఫీస్లో వాళ్ళ పెన్షనర్ సీట్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఇవ్వండి. పెన్షన్ సీట్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మళ్ళా కన్ఫర్మేషన్ కూడా చేసుకోండి. అది తర్వాత రోజున అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిందా లేదో కూడా కంపల్సరీ చూసుకోండి. దీంట్లో ఏ మిస్టేక్ వచ్చినా మళ్ళీ మళ్ళీ రీసబ్మిట్ చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. Thank you thank you for watching my channel.